హలో అండి, ఈసారి ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఎప్పుడు ఒకేలా చికెన్ mutton కాకుండా మటన్తో ఇలా కీమా ఉండలు చేసి పెట్టారంటే అస్సలు వాళ్ళు పొగడకుండా ఉంటారు, అంత బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా హాఫ్ కిలో బోన్లెస్ mutton తీసుకోవాలి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా రోకల మడిలో కొద్ది కొద్దిగా వేసుకొని నైఫ్గా దంచుకోవాలి. ఇలా ముక్కలతో మిక్సీ జార్లో వేస్తే గనక ఖచ్చితంగా మిక్సీ పాడైపోతుంది. ఇలా దంచుకోలేని వాళ్ళు mutton షాప్లో కీమా అంటే వాళ్ళే నైఫ్గా కొట్టిస్తారు. ఇలా దంచుకునేటప్పుడు అస్సలు ఎక్కడ ఉండలు లేకుండా నైఫ్గా దంచుకోవాలి, లేదంటే పళ్ళల్లో ఇరుక్కుంటూ తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెమ్మదిగా ఓపిగ్గా అన్నీ ఇలాగే దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అదే రోకల బండిలో హాఫ్ కప్ వేరుశనగ పప్పు, వన్ టూ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోవాలి. కూరలో తర్వాత వేసుకోవాలి కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి, మరి ఎక్కువైపోతుంది. తగినంత సాల్ట్ వేసుకోండి, సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టూ టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నెమ్మదిగా నైఫ్గా దంచుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకొని మరి ఎక్కువ పల్చగా లేకుండా గట్టిగా ఇలా దంచుకోవాలి. ఇలా అంతా నైఫ్గా దంచుకున్న ఈ మసాలాని తీసి పక్కన దంచి పెట్టుకున్న ఈ మటన్లో వేసుకోవాలి. ఇది మటన్కి అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న ఈ మటన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇస్తే మసాలా అంతా మటన్కి బాగా పట్టేసుకుంటుంది. ఇంకా కర్రీ కోసం మిక్సీ జార్లో కొబ్బరి వేసుకోవాలి, ఒక కప్పు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని నైస్ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో నాలుగైదు పండు టమోటాలు వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పది నిమిషాల తర్వాత ఈ కీమా ఉండలు ఇలా బాల్స్లా చుట్టుకోవాలి. మీకు కావాల్సిన సైజులో ఇలా చుట్టుకోవాలి. అన్నీ ఇలాగే చుట్టేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. స్లైస్లా కట్ చేసుకున్న హాఫ్ కప్పు ఆనియన్ వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గబగబా కలుపుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా లవంగం చెక్క వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి మసాలా వేసుకోవాలి.
అందులోనే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ టమోటా మసాలా కూడా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. One to two tablespoon dhaniya powder. కూర చిక్కబడుతుంది. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్. ఇదంతా మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మసాలాలో పచ్చి వాసన అంతా పోయేలాగా బాగా కలుపుకుంటూ అక్కడ వేయించుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మసాలాలు పచ్చి వాసన అంతా పోయేలాగా ఇలా నెమ్మదిగా ఓపిగ్గా మసాలా అంతా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా వేగిన మసాలాలో కూరకి ఎన్ని నీళ్లు కావాలో అంత వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. కూర ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు కీమా ఉండలు వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కన నెమ్మదిగా జాగ్రత్తగా అన్నీ ఇలా వదులుకోవాలి. ఇలా అంతా వదులుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. గెరిట పెట్టి గిర్రమని కలిపేయకుండా నెమ్మదిగా ఇలా కదుపుకోవాలి కుక్కర్తో. ఇక్కడ చూపిస్తున్న విధంగా మూత పెట్టేసి జస్ట్ ఐదు విజిల్స్కి లేదా నాలుగు విజిల్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ముక్క కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చాలా చాలా బాగుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఈసారి ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.